శ్రీరంగపట్నం అనే ఊరిలో యశోద, పద్మ అనే ఇద్దరు అత్తాకోడలు ఉండేవారు. వారు ఎంతో అన్యోన్యంగా చాలా ప్రేమగా ఉండేవారు. వంట రూంలో ఉండే రెండు జార్లు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటాయి.
చూసావా ఈ ఇద్దరు అత్తాకోడళ్ల ప్రేమ? వారిని చూస్తే నాకెంతో ముచ్చటగా ఉంటుంది.
ఎవరు ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? పిశాచివా?
అప్పుడు జారిలా అంటుంది
మీరేం భయపడకండి, నేను ఏ పిశాచిని కాదు. నేను మీకు ఒక నిధినిద్దామని వచ్చాను.
అని జార్ చెప్తుంది.
ఏ నిదైనా కష్టపడందే దొరకదు. అలాగే ఈ నిధి కూడా. నా దగ్గరుండి ఎవరైనా ఎవరినైనా కొడితే దీనిలో నుండి డబ్బులొస్తాయి. మీరు కొట్టిన దాన్ని బట్టే నాలో అన్ని విలువైన డబ్బులొస్తాయి.
అంటే ఏంటే ఇప్పుడు నువ్వు నన్ను కొడతావా? అది సపరేట్గా చెప్పాలా అత్తమ్మా? కొడితే డబ్బులొస్తాయంటే ఎవరొద్దంటారు చెప్పండి.
అంటూ లాగి ఒక్కటి కొడుతుంది పద్మ తన అత్తగారిని. అలా కొట్టగానే ఒక 100 రూపాయలు ఆ జార్లో నుంచి వస్తాయి. వెంటనే అవి తీసుకుని పద్మ దాచుకుంటుంది. అది చూసిన యశోద
ఇప్పుడు చూడవే, నువ్వు కొడితే ఉత్త 100 రూపాయలే, అదే నేను కొడితే చూడు.
అంటూ లాగిపెట్టి కొడుతుంది యశోద. వెంటనే ఆ జార్లో నుంచి 500 రూపాయలు బయటకొస్తాయి. యశోద ఆ 500 తీసుకుని దాచిపెట్టుకుంటుంది.
చూడండి, మీరింకా ఎన్ని రోజులు ఇలా అందరికీ గొడవలు పెట్టి ఇలా చిన్న చితక సంపాదిస్తారు? నేను చెప్పింది చేస్తే మీరు ఈ లోకంలోనే ధనవంతులైపోతారు. అదేమిటంటే, ఎవరో ఒకరిని, మీ భర్తలనైనా పర్వాలేదు, చంపేస్తే ఆ డబ్బులన్నీ వాళ్ళకే.